Hi friends, welcome to Sri Pujya Designs. ఈ రోజు కలెక్షన్స్ లో వచ్చేసి లెహంగాస్ ఉన్నాయండి. ఇంకా కొన్ని టైప్ ఆఫ్ శారీస్ కూడా ఉన్నాయి. డిఫరెంట్ కలెక్షన్ అన్ని ఉన్నాయి, చూపిస్తాను. స్కిప్ చేయకుండా చూసేయండి వీడియోని అయితే. ఫస్ట్ మా వీడియో ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. దానివల్ల మేము పెట్టే వీడియోస్ సంబంధించిన నోటిఫికేషన్ వస్తుంది. ఫాస్ట్ మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. లెహంగాస్ వచ్చేసి థర్టీ సిక్స్ సైజ్ అండి. ఇవి మంచి వైట్ కలర్ లోనే వచ్చినాయి. ఆల్మోస్ట్ అన్ని కూడా వైటే ఉన్నాయి. మనకి ఓన్లీ బాటమ్ సైడ్ బార్డర్స్ మాత్రమే మారుతుంది. ఇదంతా క్రష్ వచ్చింది. క్లాత్ అయితే డోలా క్రష్ వచ్చిందండి. డోలాలో క్రష్ వచ్చింది. చాలా బాగుంది. క్లాత్ కూడా ఫ్లవర్ డిజైన్ తో వచ్చేసింది. ఈ విధంగా ఉంది. బాటమ్ సైడ్ వచ్చేసి బార్డర్ మనకి పోచంపల్లి స్టైల్లో వచ్చేసింది. బార్డర్ వచ్చేసి twelve inches to fifteen inches వరకు వచ్చింది. థర్టీ సిక్స్ సైజ్ అండి. సైజ్ వచ్చేసి థర్టీ సిక్స్ వస్తుంది. ఇట్లా వస్తుంది. బ్యాక్ సైడ్ వచ్చేసి మనకి బ్లౌజు ప్లెయిన్ వచ్చింది. కాంట్రాస్ట్ కలర్ రెడ్ కలర్ లోనే వచ్చింది బ్లౌజు. దుపట్టా కూడా మనకి పోచంపల్లి స్టైల్లోనే వచ్చింది. వీటి ప్రైస్ వచ్చి only seven fifty free shipping, ఏడు వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్ లో ఉన్నాయి. థర్టీ సిక్స్ సైజ్ అండి. ప్రింటెడ్ ఇవి కొంచెం హ్యాండ్ వాష్ చేసుకుంటే ఎక్కువ రోజులు ఉంటాయి. ఇలా ప్లెయిన్ వచ్చేసింది. హ్యాండ్స్ పర్పస్ వచ్చి బార్డర్ వచ్చేసింది. బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా వస్తుంది. సెమీ స్టిచ్డ్ అండి. లెహంగాస్ మాత్రమే స్టిచ్ అయి ఉంటుంది. బ్లౌజ్ మనం స్టిచ్ చేయించుకోవాలి. దుపట్టా వచ్చేసి గ్రాండ్ గా ఉంది. చాలా బాగుంది. పోచంపల్లి డిజైన్ లో వచ్చేసింది. ఈ విధంగా ఉంది. ఓన్లీ ఏడు వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. Seven fifty free shipping. ఇది చూడండి, ఇలా వచ్చేసింది. దుపట్టా వచ్చేసి ఈ విధంగా చాలా గ్రాండ్ గా ఉంది. మంచి రెడ్ కలర్ వచ్చేసింది, కాంట్రాస్ట్ కలర్. ఇది కూడా మనకి రెండు మీటర్ల దగ్గరలో ఉందండి. ఓని కూడా దుపట్టా ఈ విధంగా వచ్చింది. సెవెన్ ఫిఫ్టీ అండి. వీటి ప్రైస్ వచ్చి ఏడు వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్ లో ఉన్నాయి. ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. టైటిల్లో ఏదైతే నెంబర్ ఇస్తున్నామో అదే number PhonePe, Google Pay, WhatsApp number కూడా సేమ్ నెంబర్ ఉంటుంది. సిఓడి ఆప్షన్ ఉండదు. ఆన్లైన్ పేమెంట్ మాత్రమే ఉంటుంది. Seven fifty free shipping. A P Telangana వరకు డిటిడిసి అండ్ పోస్టల్ సర్వీస్ రెండు కూడా ఫ్రీ షిప్పింగ్లోనే ఉంటాయి. ఆల్ ఓవర్ ఇండియా అయితే పోస్టల్ సర్వీస్ మాత్రమే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. హ్యాపీ పొంగల్ అండి అందరికీ. భోగి, సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు అడ్వాన్స్గా. లైవ్కి వచ్చేస్తాను మండే రోజు. ఇది చూడండి, ఇది ఒక కలర్ ఉంది మనకి. సీ గ్రీన్ కలర్లో వచ్చేసింది. ఫ్లవర్ డిజైన్తో ఈ విధంగా వచ్చింది. Purple and sea green combination వచ్చింది. బ్లౌజ్ వచ్చేసి సేమ్ కాంట్రాస్ట్ కలర్ వచ్చేస్తుంది అన్నిటికీ. థర్టీ సిక్స్ సైజ్ అండి. ఇది వచ్చేసి thirty six size. Ten years పిల్లలకి, లెవెన్ ఇయర్స్ పిల్లలకి అట్లా సరిపోతుంది. సైజ్ వచ్చేసి ఆ లోపు పిల్లలకి. ఇది చూడండి, దుపట్టా వచ్చేసి ఈ విధంగా వచ్చింది. ఏడు వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్. నెక్స్ట్ వచ్చేసి మెహందీ గ్రీన్ కలర్ కాంబినేషన్తో వచ్చింది.
మెహందీ గ్రీన్ కాంబినేషన్ అండి, చాలా బాగున్నాయి. వైట్ స్పెషల్ వచ్చింది, చాలా బాగుంటాయి పిల్లలకి వేర్ చేస్తే. ఇది బ్లౌజ్ వచ్చేస్తుంది, కాంట్రాస్ట్ మెహందీ గ్రీన్ కలర్ లోనే వచ్చింది బ్లౌజు. ఇది దుపట్టా. ఏడు వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. క్లాత్ అయితే స్మూత్ గా ఉంది, హ్యాండ్ వాష్ చేసుకోవాలి, సిఓడి ఆప్షన్ ఉండదు. ఏపీ తెలంగాణ వరకు డిటిడిసి అండ్ పోస్టల్ సర్వీస్ రెండు కూడా ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఆల్ ఓవర్ ఇండియా అయితే పోస్టల్ సర్వీస్ మాత్రమే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఇది చూడండి, ఎల్లో కలర్ లో మనకి ఇది వచ్చేసింది బ్లౌజు, ఎల్లో కలర్ లోనే దుపట్టా వచ్చేసింది. ఇలా తీస్తుంది. ఏడు వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్ లో ఉన్నాయి. క్లాత్ అట్లాగా. నెక్స్ట్ వచ్చేసి ఇది చూడండి, పెద్దవాళ్ళకి ఫ్రీ సైజ్ లో ఉంది. ఇది కూడా ఆఫర్ ప్రైస్ లో ఉంది. ఎయిట్ నైంటీ అండి, ఎనిమిది వందల తొంభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్. చూడండి, ఫ్రీ సైజ్ క్లాత్ అయితే చాలా సాఫ్ట్ గా ఉంటుంది, స్మూత్ గా ఉంటుంది, లైట్ వెయిట్, మంచి బాందిని స్టైల్లో వచ్చేసింది. ఫ్రీ సైజ్ అండి, పెద్దవాళ్ళకి సరిపోతుంది ఇదైతే. బాటమ్ సైడ్ కూడా మనకి బాందిని డిజైన్ లోనే డిఫరెంట్ గా ఇచ్చేసారు. కింద మళ్ళీ ఇక్కడ పట్టీలా కూడా వచ్చేసింది, లెహంగా కలర్ లోనే వచ్చింది. కాంట్రాస్ట్ కలర్ లో కూడా పోచంపల్లి స్టైల్లో వచ్చేసింది. చాలా బాగుంది క్లాత్ అయితే. మనకి మిడిల్ పార్ట్ లో వచ్చేది కొంచెం అక్కడక్కడ గోల్డ్ కలర్ కనిపిస్తుంది కదా, అదంతా ప్రింట్ వస్తుంది మనకి. హ్యాండ్ వాష్ చేసుకుంటే కొంచెం ఎక్కువ రోజులు వస్తుంది. బ్లౌజ్ చూడండి, ఈ విధంగా పోచంపల్లి స్టైల్లోనే వచ్చేసింది, బాందిని డిజైన్ తో వచ్చింది. హ్యాండ్స్ పర్పస్ వచ్చి బోత్ సైడ్స్ బార్డర్స్ వచ్చేసింది. ఇది వచ్చేసి మనకి దుపట్టా. ఎనిమిది వందల తొంభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి, ఎనిమిది వందల తొంభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్. ఇది చూడండి, ఇదంతా మనకి దుపట్టా వస్తుంది, మంచి గ్రాండ్ లుక్ వస్తుంది. వేర్ చేస్తే మాత్రం చాలా బాగుంటుంది. విత్ టాజిల్స్ వచ్చేసింది. Eight ninety free shipping, free size అండి ఇది. Free size semi stitched lehengas. Cloth అయితే చాలా సాఫ్ట్ గా ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది, ఫాలింగ్ ఉంటుందండి. మెయిన్ వచ్చేసి ఫాలింగ్ ఉంటుంది లెహంగా, స్టిఫ్గా అనేది ఉండదు అసలు. చూడండి, పోచంపల్లి స్టైల్లో ఇది ఒకటి పెద్దవాళ్ళకి ఫ్రీ సైజ్ అండి. మనకి గ్రీన్ కి రెడ్ కలర్ కాంబినేషన్ వచ్చేసింది. బ్లౌజ్ వచ్చేసి రెడ్ కలర్ లోనే వచ్చేసింది, బుట్టి డిజైన్ తో వచ్చేసింది. సేమ్ మనకి బ్లౌజ్ పళ్ళు కూడా, సారీ దుపట్టా కూడా అదే కలర్ లో వచ్చేసింది, రెడ్ కలర్ లోనే వచ్చింది. సెవెన్ ఫిఫ్టీ అండి ఆఫర్ ప్రైస్ వచ్చి seven fifty free shipping. Pochampally స్టైల్లో మనకి బార్డర్ వచ్చేసింది ఓనికి. ఏడు వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్. ఫ్రీ సైజులో ఏడు వందల యాభై రూపాయలు అండి, ఫ్రీ షిప్పింగ్ లో ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. గజ్జి సిల్క్ అండి ఇది, గజ్జి సిల్క్ ఇలా వస్తుంది చూడండి, చాలా బాగుంది. మంచి బ్లూ కలర్ ఇది, డిఫరెంట్ గా ఉంది, స్టైలిష్ గా ఉంటుంది. స్కై బ్లూ కలర్ లో ఉంది చూడండి. మనకి కటాలి వర్క్ వస్తుంది, ఇదంతా కూడా మనకి బీడ్స్ వర్క్ వచ్చేస్తుంది. మంచి హైలైట్ గా ఉంటుంది. వేర్ చేస్తే మాత్రం లీఫీ డిజైన్ తో విత్ కట్ వర్క్ తో ఈ విధంగా వచ్చేస్తుంది. పళ్ళుకి హెవీగా వచ్చేస్తుంది డిజైన్ అయితే ఇలా వస్తుంది. శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి ప్లెయిన్ వస్తుంది.
బాటమ్ సైడ్ అంతా కూడా ఆల్ ఓవర్ వర్క్ వచ్చేస్తుంది మనకి. చాలా సాఫ్ట్గా ఉంటుంది, స్మూత్గా ఉంటుంది, క్రష్ వస్తుంది. శారీస్ చాలా మంది తీసుకున్నారు, మంచి ఫీడ్బ్యాక్ కూడా ఇచ్చారు ఈ శారీస్కి అయితే. క్లాత్ అయితే చాలా సాఫ్ట్గా ఉంటుంది, స్మూత్గా ఉంటుంది. పదకొండు వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి, లెవెన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్. ఇది చూడండి, మనకి బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా వచ్చింది. హ్యాండ్స్కి వచ్చి ఇది నెక్కి నెక్ డిజైన్ ఈ విధంగా వస్తుంది. హ్యాండ్స్కి వచ్చేటప్పటికి బోత్ హ్యాండ్స్కి ఇలా వచ్చేస్తుంది. మనకి శారీలో బాటమ్ సైడ్ ఏదైతే డిజైన్ ఉందో అదే డిజైన్ ఈ విధంగా ఇచ్చేస్తారు. పదకొండు వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. వీటి ప్రైస్ వచ్చి లెవెన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్. చాలా సాఫ్ట్గా ఉంటుంది, స్మూత్గా ఉంటుంది, క్లాత్ అయితే లైట్ వెయిట్ ఉంటుంది. పదకొండు వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. క్రష్ వస్తుంది మనకి, క్లాత్ వచ్చేసి క్రష్ వస్తుంది. ఇది చూడండి, అందులోనే ఇది ఒక కలర్ ఉంది మనకి, గోల్డ్ ఎల్లో అండి. ఇది కలర్ చాలా బాగుంది. ఇది కూడా చూడండి, మంచి షైనింగ్ ఉంది. ప్లస్ ఇంకోటి ఏంటంటే క్రష్ కూడా ఉంది, బాగుంటుంది వేర్ చేస్తే. చా ఎంత లైట్ వెయిట్ అంటే ఈ శారీస్ వన్ ఫిఫ్టీ గ్రామ్స్ మాత్రమే ఉంటుందండి, టూ హండ్రెడ్ గ్రామ్స్ కూడా లేదు. ఓన్లీ వన్ ఫిఫ్టీ గ్రామ్స్ మాత్రమే ఉంటుంది, అస్సలు వెయిట్ ఉండదు శారీస్ అయితే. ఇలా తీసుకోండి, మంచి షైనింగ్ కనిపిస్తున్నాయి. పదకొండు వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్. ఇంకో కలర్ వచ్చేసి గ్రీన్ కలర్లో ఉన్నాయి. ఈ త్రీ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయండి. ఎవరికైనా కావాలంటే స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. సిఓడి ఆప్షన్ ఉండదు, ఆన్లైన్ పేమెంట్ మాత్రమే ఉంటుంది. టైటిల్లో మేము ఏదైతే నెంబర్ ఇస్తున్నామో అదే number PhonePe, Google Pay, WhatsApp number కూడా సేమ్ నెంబర్ ఉంటుంది. ఇలా తీసుకోండి. ఇది గ్రీన్ కలర్ అండి, చాలా బాగున్నాయి అన్ని కలర్స్ కూడా, క్వాలిటీ కూడా సూపర్ ఉంది. నెక్స్ట్ వచ్చేసి ఇది చూడండి, షిఫాన్ జార్జెట్లో మనకి క్రేన్ డిజైన్తో వర్క్ వచ్చేసింది. శారీ ఆల్మోస్ట్ కూడా అంతా మనకి వర్క్ డిజైన్ వచ్చేసింది, క్రేన్ డిజైన్తో ఈ విధంగా వచ్చింది. పై వైపు అంతా చిన్న వర్క్ వస్తుంది, ఇలా స్మాల్ డిజైన్ వస్తుంది. బాటమ్ సైడ్ వచ్చేటప్పటికి క్రేన్ డిజైన్ పెద్ద పెద్దవి వస్తాయండి, ఈ విధంగా వస్తుంది మనకి. ఇది పళ్ళు, శారీ అంతా ఇలానే వస్తుంది మనకి, పళ్ళు సపరేట్ అయితే రాదు. ఇది చూడండి, ఇదంతా కూడా శారీ అంతా వచ్చింది. స్టార్టింగ్ లో మాత్రం కొంచెం ప్లెయిన్ వస్తుంది. వీటి ప్రైస్ వచ్చి ఐదు వందల యాభై రూపాయలు free shipping, five fifty free shipping అండి. మా వీడియో నచ్చింది అనుకుంటే లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి. చూడండి, బ్లౌజ్లో కూడా మనకి ఫ్లవర్ డిజైన్తో ఈ విధంగా వచ్చేస్తుంది. హ్యాండ్స్కి వచ్చేసి క్రేన్ క్రేన్ డిజైన్ వచ్చేస్తుంది ఈ విధంగా. ఇది బ్లౌజ్ కాంట్రాస్ట్ వచ్చింది, బ్లాక్ వచ్చింది, ఎలిఫెంట్ గ్రేకి బ్లాక్ కలర్ కాంబినేషన్తో వచ్చింది. డిఫరెంట్గా ఉంది. ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. వీడియో నచ్చింది అనుకుంటే లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి. Thanks for watching this video.